Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మంచు విష్ణు భారీ తారాగణంతో దాదాపుగా, అంటే ఈ ప్రెస్ మీట్లు లేదంటే ఇంటర్వ్యూలు వీటిలన్నింటిలో చెప్పడం, దాదాపు 200 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేసి తీసినటువంటి సినిమా kannappa. అప్పుడెప్పుడో నా చిన్నప్పటికంటే ముందే ఇంకా మాట్లాడితే బాపు రమణ గారు ఇద్దరు కలిసి కృష్ణరాజు గారితో తీసిన భక్త kannappa సినిమాకి దాన్ని మళ్ళీ రీమేక్ చేశారనుకోవాలి. కాకపోతే దీనికి మూలం ఎక్కడి నుంచి వచ్చింది? భక్త kannappa ఆల్రెడీ కృష్ణరాజు గారు చేశారు, అంతా అయిపోయింది. తర్వాత ఎందుకు తనికెళ్ల భరణి గారికి అనిపించింది, ఎందుకంటే పరమశివ భక్తుడు ఆయన, శివుడికి పరమ భక్తుడు, రెండిట్లోనూ ఒకటే మీనింగ్, పెద్ద తేడా ఏం లేదనుకోండి. సరే, ఆయన సునీల్ని హీరోగా పెట్టి kannappa సినిమా తీద్దామని అనుకున్నారు, భక్త కన్నప్పని మళ్ళీ తీద్దామని అనుకుంటే మరి ఆ తర్వాత ఏమైందో తెలియదు. మంచు విష్ణు తనికెళ్ల భరణి గారితో మాట్లాడడం, అంకుల్ మీరు తీస్తే మహా అయితే ఒక 5 కోట్ల బడ్జెట్లో తీసేస్తారేమో, నేను దీన్ని పాన్ ఇండియా లెవెల్లో తీసుకెళ్దాం అనుకుంటున్నాను అని చెప్పి చేశారు. మొత్తానికి అంతా అయింది. సరే, అయితే ఇక్కడ నేను నిజంగానే విష్ణుని అప్రిషియేట్ చేయాలి. నిజంగా సినిమా చూసిన తర్వాత మొత్తం 3 గంటల 15 నిమిషాలు నిడివి ఇదంతా అయిన తర్వాత ఫస్ట్ హాఫ్ అంతా 4 తెగలు, వాటి మధ్యలో ఉండేటువంటి ఆ గూడెం, అక్కడ ఉండేటువంటి వాయులింగం, ఆ తర్వాత మహాదేవ శాస్త్రి, మోహన్ బాబు, ఇదంతా రొటీన్ రొడ్డకొట్టుడు వ్యవహారం, ఇదంతా కామన్ యాక్షన్ సీక్వెన్స్లని ఇదని చెప్పి న్యూజిలాండ్లో మొత్తం అంతా చూపించడం, అదంతా కూడా చూసి అబ్బా మన అడవులు అంటే భక్త kannappa అనగానే పరమశివుడి గురించి మాట్లాడుకున్నప్పుడు ఎక్కువగా మన భారతదేశంలో ఉండేటువంటి నేటివిటీ ఇదే మనకు గుర్తొస్తుంది. న్యూజిలాండ్ వెళ్ళి అక్కడ ఫారెస్ట్లో తీస్తూ ఉంటే ఏంటి మన అడవులు ఇంత క్లాస్గా కూడా ఉంటాయా అన్నటువంటి ఒక భావన కలగచ్చు. సో ఫస్ట్ హాఫ్ అంతా ఇదే అయిపోయింది. సెకండ్ హాఫ్ దగ్గరికి వచ్చేసరికి నిజంగానే విష్ణు మీద గౌరవం పెరుగుతుంది. ఆ నడిపించినటువంటి తీరు కావచ్చు, ఒక ప్రొడ్యూసర్గా ఇదంతా కూడా చూసుకొని, అలాగే తన యాక్టింగ్లో కూడా గతంలో చేసినటువంటి సినిమాలన్నీ ఒక ఎత్తు అయితే కన్నప్పలో తన ఎమోషన్స్ అనేవి నిజంగానే ఒక మంచి ప్రయత్నంగా, దీన్ని ఒక క్లాసిక్ అనలేము, ఒక వండర్ అనలేము, అలా అని చెప్పి ఇదేదో పెద్ద వరల్డ్ క్లాస్ హిట్ అని డెఫినెట్గా అయితే అనలేము. బట్ అ డీసెంట్ అటెంప్ట్, ఎక్కడా తగ్గకుండా చాలా చక్కగా చేసుకుంటూ వచ్చారు. నిజంగా అంటే నిజంగా చెప్పాలి, prabhas దీనికి మళ్ళీ యాడ్ ఆన్. సెకండ్ హాఫ్ మొత్తం సినిమా అంతటిని నిలబెట్టేసింది. ఇది సగటు సామాన్య ప్రేక్షకుడిని అడిగితే చెప్పేటువంటి అంశం. ఇక్కడి వరకు మంచు విష్ణు తప్పు ఏమీ లేదు. ఫస్ట్ హాఫ్కి నేను నెరేషన్ ఇచ్చాను, లేదంటే ఇంకా కొనసాగింపుకి ఇచ్చాను, అది ఇది అంటే ఓకే, యాక్షన్ సీక్వెన్స్కి మాత్రం ఇచ్చుకున్నాళ్ళే అర్థమైపోయింది. మిగతా అంతా సేమ్ బాపురమణ గారి స్టోరీయే కదా, అందులో కొత్తగా మార్చింది చేర్చింది ఏముంది. అసలు దేవుడు అంటే భక్తిభావం లేదు, అసలు దేవుడంటే ఎవడు అనేటువంటి ఒక మూర్ఖుడిగా ఉండేటువంటి తిన్నడు శివుడికి భక్తుడిగా ఎలా మారిపోయాడు, ఆ శివుళ్ళో ఎలా ఐక్యం అయిపోయాడు అనేదే కదా కథ మనం చిన్నప్పటి నుంచి చూసింది. ఇది కూడా అంతే, అంతకు మించి లేదు. కాకపోతే దీంట్లో ఏంటంటే ఒక 4 తెగలని, ఆటవిక తెగలని తీసుకొచ్చి పెట్టి వాళ్ళకి వీళ్ళకి పడదని, లేదంటే ఈ వాయులింగం మీద దాడి జరుగుతుంది, ఎక్కడో శివభక్తుడు వస్తాడు, ఎక్కడో రెడీగానే ఉంటాయి, ఈ కైండ్ ఆఫ్ ఒక ఫాంటసీని క్రియేట్ చేసి ఎక్స్టెన్షన్ చేసి 3 గంటల 15 నిమిషాల పాటు దీన్ని తీసుకెళ్లారు. ఆల్మోస్ట్ దగ్గర దగ్గరగా, ఇంకా ఎక్కువే వెళ్ళుంటారేమో కూడా, కట్టలో పోయి ఉండొచ్చు. అయితే ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే మంచు విష్ణు ఓవర్ కాన్ఫిడెన్స్ మళ్ళీ దెబ్బేసింది. ఎస్, నిజంగానే చెప్పాలి, ఇక్కడ మంచు విష్ణు ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది మళ్ళీ దెబ్బేసింది. నేను ఒక చక్కటి సినిమా తీశాను, ఇంతమంది స్టార్ కాస్టింగ్ నేను పెట్టుకున్నాను, నాకు మోహన్ లాల్ గారు, శరత్ కుమార్ గారు, అక్షయ్ కుమార్ గారు, కాజల్, నాన్నగారు మోహన్ బాబు గారు, ఇలా ఎంతోమంది నాకు సపోర్ట్గా నిలిచారు, ప్రభాస్తో సైతం. వీళ్ళందరినీ కూడా నేను తీసుకొచ్చి ఇందులో పెట్టి ఇలా చేయగలిగాను. నేను గొప్ప మంచి ప్రయత్నం నేను చేశాను, ఇక ప్రేక్షకులు ఆదరించాలి అని చెప్పి ఉండొచ్చు. అది చెప్పాడు, అయ్యింది అక్కడికి కూడా. 200 కోట్ల బడ్జెట్, నేను చాలా రిస్క్ చేశాను, నా లైఫ్నే రిస్క్ చేసి ఈ సినిమా తీశాను, నా డ్రీమ్ ప్రాజెక్ట్ ఇది అని చెప్పాను అన్నాడు. ఓకే, అది కూడా ఫైన్. సినిమా రిలీజ్ అయిన తర్వాత ఫస్ట్ హాఫ్కి మిక్స్డ్ టాక్ వచ్చినా సెకండ్ హాఫ్కి పాజిటివ్ టాక్ వచ్చి బాగుంది, విష్ణు చాలా చక్కగా తీశాడు సినిమాని, మొత్తం టీం అందరూ బాగా ఎఫర్ట్గా చేశారు అన్నటువంటి ఒక పాజిటివ్ మాట నడుస్తున్న క్రమంలో కలెక్షన్ల మీద పడ్డాయి. విష్ణు ఇచ్చినటువంటి స్టేట్మెంట్సే ఇండస్ట్రీ హిట్, బ్లాక్ బస్టర్, ఈ రెండిటికి ఇంకా kannappa సరి తోగలేదు. I'm really sorry, అభిమానులు ఏమైనా అనుకుంటే అనుకోవచ్చు, కానీ యాక్చువల్గా వాస్తవం ఇది, వాస్తవం ఇది. ఇదేదో తప్పుడు ప్రచారం కానీ కాదు, ఆధారాలు లేకుండా చేసేది అంతకంటే కాదు. అసలు వరల్డ్ వైడ్గా ఎంత కలెక్ట్ చేసింది, ఎన్ని థియేటర్స్లో రిలీజ్ చేశారు, ఇవన్నీ కూడా లెక్క విష్ణు పెట్టుకొని మేము మొదటి రోజు ఇదిగో ఇన్ని కోట్ల రూపాయలు మేము కలెక్ట్ చేసాం, 60 కోట్ల రూపాయలు అని చెప్పి చాలా వరకు చెప్పారు. ప్రపంచవ్యాప్తంగా ఇప్పటివరకు రిలీజ్ అయిన దాంట్లో 60 కోట్ల వరకు కూడా తీసుకొచ్చారు అని చెప్పి అన్నారు. తప్పేం లేదు, 200 కోట్లు పెట్టి తీస్తే మొదటి రోజున 60 కోట్లు సంపాదించడం అంటే ఆషామాషి వ్యవహారం ఏం కాదు. దాన్ని నిజంగా విష్ణుని అభినందించాలి, వాళ్ళ టీం మొత్తాన్ని కూడా. ఆ లాంగ్ రన్ అలాగే వెళ్తూ ఉంటే ఇబ్బంది ఉండేది కాదు. కానీ మొదటి రోజే ఇది ఏకంగా ఇండస్ట్రీ హిట్, గత రికార్డులన్నీ కూడా తిరగరాసేసింది సినిమా. ఏ రికార్డులు తిరగరాసింది అని అడిగితే సమాధానం ఉంటుందా? ఎందుకంటే మన ముందు రెండు పెద్ద కొండలు నిలబడి ఉన్నాయి. ఒకటి బాహుబలి, రెండు పుష్ప. ఈ రెండింటి తర్వాత ఇంకా చిన్న చితక కేజీఎఫ్ అని ఇంకోటని, అంటే చిన్న చితక అంటున్నాను తప్పుగా అనుకోకండి, వాటితో పోలిస్తే నాన్ ఇండస్ట్రీ హిట్స్ అంటారు సరే, బాహుబలి నాన్ బాహుబలి హిట్స్ అని, నాన్ పుష్ప హిట్స్ అని చెప్తూ ఉంటారు సరా, మిగతావన్నీ వాటి కిందకే వస్తాయి ఈ రెండింటితో పోలిస్తే. ఎందుకంటే అదేమో 2000 కోట్లు, ఇదేమో ఒక 1000 కోట్లు. అవి డబ్బులా ఇంకోటా తెలియదు. కలెక్షన్లు అలా వెళ్ళి అభిమానించారు ప్రజలు. సో ఇక్కడ kannappa దగ్గరకు వచ్చేసరికి మాత్రం ఓకే, బాగుంది, ఒక గౌరవం. అంతేగాని తండోపతండాలుగా శివభక్తులందరూ మేము వచ్చేసాం, మేము సినిమా చూసేసామంటే ప్రభాస్కి కూడా, ఆఖరికి ప్రభాస్కి కూడా pan world star, pan India ఎగిరిపోయింది, పాన్ వరల్డ్ ఇప్పుడు. అలాంటి ప్రభాస్కి కూడా అత్యంత డిజాస్టర్గా మిగిలినటువంటి ఆది పురుష్ ఇండస్ట్రీ హిట్ కాదు. వాళ్ళు కూడా మేము ఇంత కలెక్ట్ చేసామని చెప్పి వేసుకునే ధైర్యం చేయలేకపోయారు ప్రభాస్ని పెట్టుకొని.
Prabhas కటౌట్ని పెట్టుకుని వాళ్ళు ఆ ధైర్యం చేయలేకపోయారు. మరి విష్ణుకి ఏమైంది? మరి దీని మీద సమాధానం ఏమైనా చెప్తారా? లేని కలెక్షన్స్ని వచ్చేసాయి వచ్చేసాయి అని చెప్పంటే చెప్పడానికి ఇది ఎవరి గురించి చెప్తున్నారు? ఇది లేదు, నేనేం లాస్ అవ్వలేదు, నాకు వచ్చేసింది, ఇంకా ప్రాఫిట్స్లో ఉన్నా. ఇండస్ట్రీ హిట్ అయితే డెఫినెట్గా కాదు. అండ్ రెండోది, కంపారిటివ్లీ భక్త కన్నప్ప అనగానే అంటే కొన్ని కొన్ని క్లాసిక్స్ని మనం టచ్ చేయకూడదు రీమేక్స్ పేరుతోటి వీటితోటి. నిజంగా చెయ్యి తిరిగిన కళాకారుడు అంటే దర్శకుడు ఉండి చెయ్యగలిగితే, దానికి తగ్గట్టుగా ఉన్నటువంటి ఆర్టిస్టులు వీళ్ళందరూ కూడా దొరికితే ఖచ్చితంగా అప్పుడు చెయ్యొచ్చు, తప్పులేదు. ఎగ్జాంపుల్ చెప్తా వాటికి కూడా. భక్త కన్నప్ప ఒకటే కాదు, ఆదిత్య 369 బాలకృష్ణ గారు, సింగీతం శ్రీనివాసరావు గారు. ఆదిత్య 999 అని మళ్ళీ అనుకున్నారు, టచ్ చేయలేకపోయారు ఇప్పటిదాకా సబ్జెక్ట్ని. ఎందుకంటే బాలకృష్ణ గారికి సరిజోడుగా ఉండేటువంటి వాళ్ళు, అలాగే మొత్తం తారాగణం అంతా కూడా ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళలో లేరు ఆ స్టోరీని ట్యాకిల్ చేయడానికి. బాలకృష్ణ గారితో మళ్ళీ అది చేయడానికి కష్టం. అలాగే దానవీర శూరకర్ణ, నందమూరి తారక రామారావు గారిది ఆల్ టైమ్ క్లాసికల్ హిట్ పౌరాణికం. ఇప్పుడు బాలకృష్ణ గారు చేయొచ్చు, జూనియర్ ఎన్టీఆర్ ఉన్నారు, అనర్గళంగా ఇద్దరు పౌరాణికం డైలాగులు చెప్పడంలో ఒకళ్ళకొకళ్ళు సాటి, ఇద్దరికిద్దరే. మోహన్ బాబు గారు ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ ఉంటే కొంతమంది ఈ డైలాగులు చెప్పడంలో సాయి కుమార్ గారు కావచ్చు, లేదంటే వాళ్ళ కుటుంబంలో ఉన్న వాళ్ళు, ఇలా తెలుగులో స్పష్టంగా ఆ పౌరాణిక డైలాగులు చెప్పగలిగే వాళ్ళు వీళ్ళందరూ. మిగతా వాళ్ళకి రాదు, నిజంగానే రాదు. అందుకే ఇప్పటిదాకా బాలకృష్ణ గారు మళ్ళీ నర్తనశాల మధ్యలోనే ఆగిపోయిందిగా సౌందర్య గారు చనిపోయిన తర్వాత. ఇలా వాళ్ళు కూడా ఏం చేయలేకపోయారు. అలాగే పెదరాయుడిది ఎందుకు, వాళ్ళ వీళ్ళు ఎందుకు, విష్ణు మంచు వాళ్ళ ఇంట్లోనే ఉందిగా పెదరాయుడు. పెదరాయుడిని ఇప్పటిదాకా తీయగలిగారా? ఆ రకమైనటువంటి అటెంప్ట్ అన్న చేయగలిగారా కనీసం? లేదుగా. అందుకే కొన్ని క్లాసిక్స్ని ముట్టుకోకూడదు. సో భక్త కన్నప్ప కృష్ణంరాజు గారిది, బాపు రమణ గారు తీసినటువంటి భక్త కన్నప్పని చూసినప్పుడు కానీ, లేదు ఇప్పుడు ఈ కన్నప్పని చూసినప్పుడు కానీ నాకు అనిపించింది అయితే ఒక్కటే, ప్రయత్నం ఓకే, చేయకుండా ఉంటే ఇంకా బాగుండేది అని. నిజం చెప్తున్నా, ఇది నా వ్యక్తిగత అభిప్రాయం, నా వ్యక్తిగత అభిప్రాయం. అర్థం పర్థం లేనటువంటివన్నీ కూడా జొప్పించేసి ఆ భక్తి అనేటువంటిది మాత్రం చాలా వరకు ఇందులో తగ్గిపోయిందని చెప్పాలి. But last 40 minutes of the movie నిజంగానే చాలా మంచి చక్కటి ప్రయత్నం చేశారు. ప్రతి ఒక్కళ్ళ నుంచి రావాల్సినటువంటి అవుట్పుట్ని తీసుకున్నారు, అది మాత్రం చెప్పొచ్చు, గొప్పగా చెప్పొచ్చు, తప్పే లేదు. ఇక గ్రాఫిక్స్ కానీ లేదంటే మ్యూజిక్ కానీ మిగతావి కానీ ఇవన్నీ ఓకే, కంపారిటివ్లీ దానిలో లేవు. అక్కడ స్టోరీని ఇక్కడ స్టోరీని ఒకసారి కంపేర్ చేసినట్లయితే ఆ భక్త కన్నప్ప ఈ భక్త కన్నప్ప, అందులో భక్తి రక్తి ముక్తి అన్నీ ఉన్నాయి. ఇక్కడికి వచ్చేసరికి అన్నిటి పాళ్ళు ఎక్కువైపోయాయి, భక్తి తప్ప. ఫస్ట్ హాఫ్ అంతా అదే, రణక్షేత్రం తప్పితే ఏం లేదు. అక్కడ భగవంతుడికి భక్తుడికి అనుసంధానం, ఈ రెండింటి మధ్యలోనే కాన్సెప్ట్ కాన్ఫ్లిక్ట్ నడిచింది. మధ్యలో ఎవరో వచ్చారు. ఇక్కడ కూడా అదే రకమైనటువంటి, కాకపోతే ఇక్కడ ఇంకా మంద ఎక్కువైపోయింది. వాళ్ళని వీళ్ళని కూడా తీసుకొచ్చి అసలు అర్థం పర్థం లేకుండా పెట్టేసి చేశారు, అంతే సింపుల్గా చెప్పాలంటే. ఇక ఇంకొకటి, I'm really sorry to say this, నిజంగా నేను ఈ పాయింట్లో మంచు విష్ణుకే నేను మద్దతు ఇస్తున్నా. ఏంటి అంటే సినిమా మీద పైరసీ భూతం.
సినిమా మీద పైరసీ భూతం. పైరేటెడ్ కాపీ, HD copy బయటకు వచ్చేసింది ఆల్రెడీ, ఆన్లైన్లో దొరుకుతోంది. ఏం చేయలేరు ఇంకా. ఇక కలెక్షన్లు వీటి మీద ప్రభావం ఎలా ఉంటుందనేది నేనైతే చెప్పలేను కానీ, అండ్ డెఫినెట్లీ ఎక్స్పీరియన్స్ చేయాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా థియేటర్కి వెళ్ళే చేయాలి. ఎందుకంటే ఆ భారీతనాన్ని థియేటర్ స్క్రీన్లోనే చూడాలి. చిన్న స్క్రీన్లో మొబైల్లో వచ్చేసిందిగా లింక్ ఇంకే ఉంది, ఆ మూవీ రూల్స్ ఇంకో దాంట్లో చూసేస్తామంటే మీకు అవ్వదు, చూసి కూడా వేస్ట్, అది అనవసరం కూడా. సో మరి దీని మీద చర్యలు ఏం తీసుకుంటుందో మరి సినిమా ఇండస్ట్రీ పైరసీకి సంబంధించి మరి ఎవరు పెంచి పోషిస్తున్నారో ఇంకా మనకైతే తెలియట్లేదు. కానీ kannappa సినిమా కూడా దీని బారిన పడింది అనేది తెలుస్తుంది. మరి ఈ కలెక్షన్స్కి ఓవరాల్గా మరి kannappa సక్సెస్ మీట్లో విష్ణు ఏమైనా చెప్తాడా, అప్పుడన్నా కొంచెం కరెక్ట్ చేసుకుంటాడా అనేది మాత్రం చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.